హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను. ఇంతకీ ఏం కర్రీ అంటే గడ్డి చేప పులుసు పెడుతున్నాను అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చెరువు చేపల్లో చేప ఏదైనా బాగుండేది ఉంది అంటే అది గడ్డి చేపనండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫ్రైకి బాగుంటుంది, పులుసుకి బాగుంటుంది, ఇగురుకు కూడా బాగుంటుంది. ఈరోజైతే నేను గడ్డి చేప పులుసు పెడుతున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుని అవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా కలర్ మారిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేస్తానండి. కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. అందువల్ల కరివేపాకు కూడా వేసుకుని చక్కగా వాటిని కూడా ఒకసారి ఫ్రై చేసేసుకున్నాక అల్లము వెల్లుల్లి పేస్ట్ అనమాట. నేను వచ్చేసి రెండు స్పూన్లు వేస్తున్నాను. స్పూన్ వచ్చేసి టేబుల్ స్పూన్ అనమాట. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ గడ్డి చేప ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. గడ్డి చేపలు ఉన్న ప్రత్యేకత ఏంటంటే దానికి నోటి నిండా పళ్ళు ఉంటాయండి. అంటే మామూలు చేపలకు ఉండవా అనొచ్చు మీరు, ఉంటే, కానీ మామూలు చేపలు వేరు, ఈ గడ్డి చేప వేరు అనమాట. తెలియని వారు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఆ చేపకున్న పళ్ళు అనేది మనం చేప చేయించుకున్నప్పుడే తీసేయాలి, తీయించేసుకోవాలి. లేదంటే మనమైనా కడుక్కున్నప్పుడు చూసుకుని తీసేసుకోవాలన్నమాట. లేకపోతే మనం రెండు వందలు ఎట్టు కొనుక్కున్నా మూడు వందలు ఎట్టు కొనుక్కున్నా ఆ చేప కూర అనేది వేస్ట్ అయిపోద్ది అనమాట. అంత చేదుగా ఉంటుంది, విషంలాగా అయిపోతుంది ఆ కూర, మనం అసలు తినలేము. అది మాత్రం బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత సాల్టు, పసుపు, అలాగే కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసాను. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కారం స్మెల్ పోయే వరకు, చక్కగా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కూరకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇంతకీ నేను చెప్పే ప్రాసెస్ అర్థమవుతుందా? అర్థమవుతుందో లేదో మీరు కామెంట్ చేయండి. నాకు అర్థం కావట్లేదంటే మరలా చెప్తాను. వాయిస్ అనేది కరెక్ట్గా మీకు నచ్చక నచ్చినట్టుగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ చూడండి ఎంత బాగా వదిలేస్తుందో. ఇలా ఆయిల్ వదిలేస్తున్న టైంలో చక్కగా ఒక స్పూను ఫిష్ మసాలా బయట దొరుకుతుంది కదండి, అది వేస్తున్నాను అన్నమాట. ఫిష్ మసాలా నేను రెడీ చేసుకోలేదు కాబట్టి బయటదే. అది వేసుకుని చక్కగా అది కూడా బాగా కలిపేయాలి. మాడకుండా మాత్రం చూసుకోండి. ఇలా చక్కగా సిమ్లో పెట్టుకుని ఈ మసాలా అంతా కూడా చక్కగా ఇలా ఎంత బాగా ఫ్రై అయిందో చూడండి. ఎంత బాగా ఫ్రై అయింది అనుకోండి కూర కూడా బాగుంటుంది అనమాట.
ఇంతకీ చేపల కూరలో మసాలా ఎంత బాగా ఫ్రై అయిందనుకోండి, ఉడకడం కూడా చాలా ఈజీగా త్వరగానే అయిపోతుంది, టైం ఏం తీసుకోదు. అప్పుడు మసాలా ఫ్రై అవ్వకుండా మాత్రము కూర రెడీ చేసేస్తాం అనుకోండి, ఆ చేపల కూరకి అంత టేస్ట్ ఉండదు, గ్రేవీ కూడా బాగోదనమాట. ఒకసారి చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఇంట్లో ఉండే ఏమైతే ఉంటాయో మసాలాలు వాటితోటే చెప్తున్నానండి, మరలా మరలా చెప్పేది అదే, మీకు సింపుల్గా టేస్టీగా ఉండేటట్లు మాత్రమే చెప్తున్నాను. చక్కగా ఇలా మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇలా వచ్చేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత ఆ చేప ముక్కల కారం మసాలా అంతా పట్టేలాగా కొద్దిగా వాటర్ వేసి ఒక్కసారి ఇలా ప్రతి ముక్క కలపాలి. ఫస్ట్ వేసిన వెంటనే ఏమీ పగిలిపోవండి, మంట సిమ్లో పెట్టుకుంటాం కాబట్టి వేడనేది త్వరగా వాటికి తగలదు. ఆ టైంలోనే ఈ మసాలాలో ఈ ముక్కలు అనేది చక్కగా రెండు వైపులా తిరగేస్తూ కలిపేయాలన్నమాట. అప్పుడే ఈ ముక్కలకి మసాలా కారం అన్నీ కూడా చక్కగా పడితే చూడండి ఎంత బాగా మసాలా అంతా పట్టేసిందో. ఇలా మసాలా అంతా పడితేనే బాగుంటుందండి. ఇలా పట్టిన తర్వాత చక్కగా చింతపండు అనమాట, టేస్ట్కి తగినంత అండి. నేనైతే పులుపు అనేది సమానంగా వేస్తాను, బాగా పుల్లగా ఉండకూడదు, అలానేది సప్పగా కూడా ఉండకుండా సమానంగా వేస్తాను. ఈ చేప ముక్కలకు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు ఉంటుంది కదా, అటువంటి రెండు సరిపోతుంది అనమాట. రెండు ఉండలు వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు సైజు రెండు చింతపండు ఉండలు అనమాట. అంత చింతపండు వేసుకుంటే చక్కగా సరిపోతుంది కూరకి. ఇలా వేసేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. ఇలా చూడండి కూర ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా కుక్ అయిపోయిన చేపల కూరలో ఆయిల్ చక్కగా వదిలేస్తున్న టైంలో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. చేపల పులుసులో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంతకీ చేపల కూర వండడం చాలా కష్టం, చేయలేము అనుకుంటారు కదా, వాళ్ళు కూడా చేసే విధంగా చాలా సింపుల్గా చెప్పానని నాకు అనిపించింది. వీడియో వచ్చేసి లాస్ట్ నుంచి ఫస్ట్ దాకా చూడండి, అర్థమవుతుంది. నేను ఎలా చేస్తానో అలా చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.